కదా పార్టీలు అలాంటి వాళ్ళు.
అది ఎక్కడికి పోతాడు ఇప్పుడు తను? ఒకటి, వాళ్ళకి ఎన్ని ఛాన్సులు ఉన్నాయి? దేవినేని రమణకి ఇచ్చారా? ఎమ్మెల్యే మంత్రి కూడా ఇచ్చారు కదా, వరుసగా గెలుస్తూ వచ్చాడు, ఎమ్మెల్యే మంత్రి కూడా ఇచ్చాడు కదా.
ఉమ్,
ప్లస్ ఆ తర్వాత ఉమాకి టికెట్ ఇస్తానే వచ్చారు కదా, మంత్రి కూడా ఇచ్చారు కదా.
ఉమ్, అవును.
అంటే దాదాపు ఒక ముప్పై నలభై ఏళ్ళు వాళ్ళు పదవులు లభించినాయి ఏదో ఒకటి. ఆ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో కీలకమైన పాత్రలే పోషించగలిగారు కదా.
ఉమ్,
ఇప్పుడు ఇక మరి దాన్నే పట్టు కూర్చుంటే what next? ఇంకొకళ్ళకి ఛాన్స్ ఎట్లాగ ఇవ్వాలి?
ఉమ్,
అట్లాగే ఇప్పుడు యనమల రామకృష్ణ ఇందాక మీరు అనుకున్నటువంటి ఇట్లాగా పార్టీనే నమ్ముకున్నటువంటి వాళ్ళకి ఇవ్వాలంటే, అంటే ఇక్కడ ప్రాంతీయ పార్టీలోనే ఎంతమంది ఉంటారు అన్నటువంటిది, ఎన్ని అవకాశాలు ఉంటాయి అన్నటువంటిది. ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి కేవలం ఐదు. మళ్ళీ రేపు రెండు వేల ఇరవై ఏడులో వస్తాయి ఛాన్సెస్, ఓ పది మందికో ఏమో అవకాశాలు వస్తాయి.
ఉమ్,
అప్పుడైనా పది మంది వచ్చేది.
ఉమ్, ఉమ్,
ఆశించే వాళ్ళు ముప్పై నలభై మంది ఉంటారు ఆటోమేటిక్గా.
ఉమ్, ఉమ్,
అందులో కూడా మళ్ళీ కొత్త వాళ్ళకే ఐదారుగురికి అవకాశం ఇవ్వచ్చు.
అవును. ఉమ్.
ఇప్పుడు ఇది ఒక సంధికాలం నడుస్తుంది తెలుగుదేశం పార్టీలో. సీనియర్లు కావాలి ఎవరికి?
కానీ ఒక్కసారి అవును, సీనియర్ నేను అది అడుగుతాను.
చంద్రబాబు గారికి.
ఉమ్, ఉమ్,
అట్ the same time ఇక్కడ లోకేష్కి తర్వాత తన టీం కావాలి.
ఉమ్,
ఇప్పటిదాకా నడుస్తుంది తెలుగుదేశంలో బాబు టీం,
ఉమ్. యువ టీం కావాలా? ఉమ్, ఉమ్.
అంతే కదా. బాబు టీం అన్నటువంటిది ఇంకా వాళ్ళనే పట్టు కూర్చుంటే.